ఇది మనకి సిల్క్ బేస్ సంబంధించింది వస్తుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి చెప్పాను కదా అండి, ఇది మనకి ఆఫ్ వైట్ మెరూన్ కలర్లో బిగ్ బార్డర్ వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా మన దగ్గర పార్సల్స్ అనేది రెడీ అవుతూ ఉన్నాయి. ఇవి నేను ఇక్కడ lehenga సెక్షన్లో ఉన్నాను. సో ఇక్కడ డ్రెస్సెస్ కూడా దొరుకుతుందండి, మెటీరియల్స్, రెడీమేడ్ కుర్తీస్, శారీస్. ఎవరు ఏదైతే సెలెక్షన్ చేసుకుంటారో అన్నీ కూడా ఇలా మనకి కంప్లీట్గా డిస్పాచ్ అవ్వడం టైం టు టైం అవుతుంది. అండ్ 7 డేస్లో మీకు పార్సల్స్ అనేది రిసీవ్ అవుతాయి. Bridal lehenga అంటే మరి ఈ విధంగా ఉండాల్సిందే, ఎందుకంటే అసలు కలర్ చూడండి ఎంత లైట్ కలర్లో చాలా మంచి వర్క్లో వచ్చేసింది. నమస్కారం. మరి ఇవాళ నేను మీకు చాలా మందిలో చాలా వరకు మైండ్లో కొన్ని రకాల డౌట్స్ వస్తాయి. సో అవన్నిటికి కూడా నేను ఇవాళ మీకు రిప్లై ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ మీకు చాలామంది ఒక సిస్టర్ అడిగారు, మరి మేడం మేము ఆర్డర్ ప్లేస్ చేసినవన్నీ కూడా ఎలా డిస్పాచ్ అవుతాయని అడిగారు. సో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయి కదా, మా దగ్గర ఓన్లీ లెహెంగాసే కాదు, స్టాక్ అంటే మనకి రెడీమేడ్ కుర్తీస్, మెటీరియల్స్, శారీస్ కూడా అందుబాటులో ఉంటాయి. వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నాయి టైం టు టైం అనేది వాళ్ళకి డిస్పాచ్ అవ్వడం జరుగుతుంది. సో చూడండి, ఇలా మనకి పార్సల్స్లో మీరు ఏ సీజన్ అయినా పర్వాలేదు, ఇలా మనకి డబల్ తోటి అంటే కవర్ ప్యాకింగ్ ఉంటుంది, మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇలా మనకి ప్రాపర్గా ప్యాక్ చేసి అందులో మీకు బిల్ కూడా యాడ్ చేసే మీకు పంపిస్తారు. ఈ లోపు మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా, మీ కలెక్షన్స్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా పీడిఎఫ్ మీకు ముందుగానే వస్తుంది. మీరు ఎంత అయితే బిల్ అమౌంట్ ఆర్డర్ ప్లేస్ చేశారో అదంతా కూడా మీకు పీడిఎఫ్ వస్తుంది. దాని తర్వాత మీకు వితిన్ 7 డేస్లోనే మీ ఇంటికి మీ పార్సల్స్ వచ్చేస్తాయి. సో ఈ విధంగా అయితే మనకి కొరియర్ అయినా ట్రాన్స్పోర్ట్ అయినా ఈ విధంగా సర్వీస్ ఉంటుంది పార్సల్స్ అనేవి. సో ఇలా మీకు ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ అయినా సేమ్ ప్రాసెస్, ట్రాన్స్పోర్ట్ అయినా సేమ్ ప్రాసెస్. కాకపోతే మీరు ఒకవేళ బల్క్ తీసుకుంటేనేమో ఇది మీకు ఒకవేళ 2 లక్షలు 10 లక్షలు తీసుకుంటే ఇక్కడ మీకు కనిపించే అన్ని కూడా 2-3 పార్సల్స్ రెడీ అవుతాయి. ఒకవేళ నార్మల్గా 50,000 30,000 తీసుకుంటే దీనికంటే తక్కువగానే అవుతుంది. అంటే మీ మీద డిపెండ్, అది ఎంత పెట్టి తీసుకుంటారు, ఎన్ని కలెక్షన్స్ తీసుకుంటారు అనేది. కానీ ఇవాళ నేనైతే ఈ వీడియో కొన్ని శాంపిల్స్ ఉన్నాయి కదా అని నేను మీకు ఇవాళ స్టార్టింగ్లోనే చూపించాను. మరి మన ఛానల్ని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ వీడియో చూసుకున్నట్లయితే లెహెంగాస్ అండి. లెహెంగాస్లో ఎందుకంటే ఇప్పుడు మనకి శ్రావణం అయిపోయిన తర్వాత మళ్ళీ వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా. మరి ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి వెడ్డింగ్ సీజన్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే హల్దీకైనా, సంగీత్కైనా, రిసెప్షన్స్కైనా ఈ 3 అకేషన్స్కి మెయిన్ lehenga కలెక్షన్స్ అనేది చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటప్పుడు మరి మీకు ఇలా కలెక్షన్స్లో మీకు అక్కడ దొరికిన దానికంటే డైరెక్ట్ హోల్సేల్లోనే మీకు రీజనబుల్ ప్రైజెస్ బెస్ట్ క్వాలిటీలో దొరికితే అది మీకు ప్లస్సే కదా. సో అందుకే నేను ఇవాళ మంచి మంచి డిజైనర్ Bridal lehenga కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత కాల్ చేసి అడగండి, లేదా కామెంట్లో చెప్పండి మీకు ఏ కలెక్షన్స్ మీద వీడియో కావాలి, మరి మా ఏరియాలకు కొరియర్ సర్వీస్ ఉంటుందా, మీకు ఏదైనా మీ మైండ్లో కామెంట్ చేయాలని అంటే చెయ్యండి, కాకపోతే పాజిటివ్, ఎందుకంటే ఇక్కడ మీకు నేను అన్ని వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉన్నాను. ఇంకా కూడా మీకు అర్థం కాకపోతే డైరెక్ట్ కాల్ చేయండి. నేను ఎలా అయితే మీకు వీడియోలో మాట్లాడుతున్నానో అలానే అక్కడ కూడా మనకి లేడీస్ జెంట్స్ ఇద్దరు పర్సన్ అంటే సేల్స్ మెన్ సేల్స్ ఉమెన్ ఇద్దరు కూడా ఉంటారు, మాట్లాడుకోవచ్చు ఈజీగా. సో కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది మనకి సిల్క్ బేస్ సంబంధించింది వస్తుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి చెప్పాను కదా అండి, ఇది మనకి ఆఫ్ వైట్ మెరూన్ కలర్లో బిగ్ బార్డర్ వచ్చేసింది. అంతా మనకి ఏంటంటే డిఫరెంట్, అంటే చూడండి లైన్ తోటి డిజైన్ వచ్చేసింది అంతా కూడా సేమ్. మనకి దుపట్టా కూడా ఇక్కడ నేను స్టార్టింగ్ చెప్పాను కదా, కొన్ని వీడియోలు మీరు చెక్అవుట్ చేయండి, అక్కడ నేను సపరేట్గా దుపట్టా కలెక్షన్స్ కూడా చూపించాను. సో ఇలా మనకి రెండు రకాలుగా దుపట్టా ఉంటుంది, ఓన్లీ బ్రైడల్లో మాత్రమే. ఇంకా మనం వెయిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇలాంటి దాంట్లో ఒకటే చెప్తాను, వర్క్ బట్టి వెయిట్ ఉంటుందండి. మనకి తక్కువగా వర్క్ ఉంటే తక్కువనే బరువు ఉంటుంది. అలాగే ఇంకొక కలెక్షన్స్ కూడా చూసుకున్నట్లయితే ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది కొంచెం వెయిట్ ఎక్కువనే ఉందండి, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు లిఫ్ట్ చేశాను కదా. సో చూడండి, ఇలా సేమ్ కలర్లు ఉన్నాయి, కాకపోతే ఏంటంటే డిజైన్ డిఫరెంట్ వచ్చింది. ఇలా మనకి డిజైన్స్ అనేది ఈ విధంగా ఉంటాయండి. సో కంప్లీట్గా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫినిషింగ్ ఇలా మనకి టాజల్స్, యూనిక్ డిజైన్స్ అండి, పిఓ గ్రీన్ వాళ్ళ అలా. సో ఇక్కడ మనకి ఆ విధంగా ఉంటాయి. ఇది చూడండి, అసలు ఈ డిజైన్ చూస్తున్నారు, అసలు ఎంత బాగుందో. అసలు కలర్కే మనం ఫిదా అవ్వాల్సింది, ఎందుకంటే మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మంచి స్టోన్ వర్క్ తోటి బోర్డరే మనకి అంత హెవీగా వచ్చేసింది. అండ్ ఇందులో మీకు can can కూడా చూడండి, డబల్ లేయర్గా అటాచ్ చేసి మళ్ళీ మీకు బయటికి కనిపించకుండా లైనింగ్ తోటి కంప్లీట్ ఫినిషింగ్ చేశారు. ఇందులో మీకు దుపట్టాస్ ఉన్నాయని చెప్పాను కదా, 2 దుపట్టాస్ ఉన్నాయి. అయితే ఒకటి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మెరూన్ కలర్లో వస్తుంది, ఎందుకంటే అది మనం ఇలా వేసుకోవడానికి ఉంటుంది lehenga మీద. ఇంకొకటి నెటెడ్ ఫ్యాబ్రిక్లో మనకి హెడ్ పైన ఉండి అంటే తల పైన ఉండి వేసుకునే ఛాన్సెస్ కోసం. ఇందులో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లోనే వచ్చేసింది. సో ఇక్కడ ఇంత మంచి వెరైటీస్ కలెక్షన్స్ ఎక్కడా దొరకవండి, అండ్ దానికి తగ్గ ప్రైజెస్లోనే ఉంటుంది. ఇది చూడండి, ఇది మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది.
సేమ్ మరూన్ కలర్లోనే లేస్ వచ్చేసింది. సో ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాయి. సో మరి ఇలాంటి కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ప్లీజ్ కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. లైవ్గా విజిట్ చేస్తే ఇంకా దానికంటే బెటర్ ఆప్షన్స్ ఏదీ లేదు, ఎందుకంటే పికప్ సర్వీస్ అలాగే డ్రాపింగ్ సర్వీస్ ఉంది కాబట్టి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. రెండు రకాలుగా ఉంది, కానీ మీ ఇష్టం అది, ఎవరు ఏది చూస్ చేసుకొని వస్తే రెండు విధాలుగా లాభాలే ఉంటాయి. మరి వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి.